అందమైన ఓ పల్లెటూరు, అందులో ఆనంద్ అనే ఓ చిన్న రైతు. సూర్యోదయం అవుతుండగా అలా నడుచుకుంటూ ప్రతిరోజు ఉదయాన్నే పొలానికి వెళ్ళడం ఆయనకు అలవాటు. తన భార్య ఉదయాన్నే అన్నం కూర వండేసి బాక్స్ గిట్లా కట్టి కూడా వెళ్తూ ఉంటుంది. ఆనంద్ కష్టంతో చెమట రూపంలో నేల నానింది. ఇంతలోనే కాలం కన్నెర్ర చేసింది. ఆకాశం కోపించింది. అతను ప్రతి సంవత్సరం వాడే రసాయనిక ఎరువుల వలన నేల భూసారం తగ్గిపోయింది. ఇంతలో వర్షాలు సరిగా పడక రసాయనిక వాడుక అధికం వల్ల నేలలో కూడా తేమ శాతం తగ్గిపోయింది. వర్షాలు పడతాయంటావా అని దీనంగా ఆకాశం వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నేల ప్రకృతిని మనం కాపాడితే అదే మనల్ని కాపాడుతుంది. తన ఫ్రెండ్ లక్ష్మణ్ ద్వారా రసాయనిక ఎరువులు వాడడం వలన భూసారం దెబ్బతింటుంది, ఆర్గానిక్ వ్యవసాయం చేస్తే నేలలోని పోషకాలు సూక్ష్మజీవులు అలాగే ఉండి మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అని చెప్పాడు. సమయానికి వర్షాలు పడకున్నా నేల నీటి శాతాన్ని కోల్పోకుండా ఉంటుందని సలహా ఇచ్చాడు. ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త ఆశ, ఒక్క మార్పు ఆనంద్ మనసులో పుట్టింది. ఇక్కడ ఒక కొత్త ఆరంభం మొదలైంది. ఆర్గానిక్ వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. ఆవు పేడ, ఆకులు, నీరు కలపడం, సేంద్రియ ఎరువుల ద్వారా వ్యవసాయం చేయడం ప్రారంభించాడు.
వాన చినుకులు పడడం, రామయ్య నవ్వుతూ వానలో తడవడం. వాన మాత్రమే కాదు, ఆశ కూడా కురిసింది. పంటలో పచ్చదనం, హృదయంలో ఆనందం వెలిసింది. మనం నేలను కాపాడితే అదే మనల్ని కాపాడుతుంది. నేల మనకు తల్లి తండ్రి లాంటిది. దాన్ని కాపాడేవాడే ఒక రైతు. పంట కోతకు వచ్చి కుటుంబం అంతా సంతోషంగా పంట కోయడం మొదలైంది. ఇక్కడ ఆనంద్ కష్టం బంగారం అయింది. చెమటతో పూసిన పంట ఆయన జీవితం విజయగీతమైంది. ఆనంద్ పంటను మార్కెట్లో అమ్మకానికి తీసుకువెళ్ళాడు. వ్యాపారి, ఇంత క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఎలా పండించావు ఆనంద్ అని అభినందించాడు. అప్పుడు ఆనంద్ అన్నాడు, నా నేల ప్రేమతో పండించింది సార్ అని. ఇక్కడ ఆనంద్ ముఖంలో ఆనందం నేల దయతో సఫలమైంది. ఒకప్పుడు పొలాల్లో చేపలు, ఎండ్రపీతలు, వానపాములు, ఇతర సూక్ష్మజీవులు ఇవన్నీ మొక్క ఎదుగుదలకు బాగా ఉపయోగపడేవి. ఈ రోజుల్లో అవి కనిపించట్లేదు. ఎందుకంటే అధిక రసాయనిక ఎరువులు వాడకం వలన. రైతు లేని భూమి బతకదు. రైతే భోజనం మన జీవితం. రైతును గౌరవించండి, నేలను ప్రేమించండి.